తెలుసు, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఓడిపోతాడని తెలుసు శెట్టిబలిజ.
హ్మ్. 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 అవును.
ఇద్దరూ కూడా ఎందుకు ఇచ్చాడు ఇతను లాస్ట్ ట్రిప్? దాని వలన ఇతర నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళకి అరే మనోడికి సీట్ ఇచ్చాడు రా, ఓ రజకకి ఇచ్చాడు, దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రజకులు ఓట్లు పడ్డాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు మళ్ళీ శెట్టిబలిజలకి ఎంపీలు ఇచ్చాడు, యాదవాకి ఇచ్చాడు.
హ్మ్. అవును.
దీనివల్ల ఏంటి, ఆ సామాజిక వర్గంలో చర్చ రావాలని కదా అతని ప్రయత్నం.
హ్మ్. అవును.
ఇప్పుడు నగరాలకు ఇచ్చాడు, నగరాలు ఇక్కడ విజయవాడలో 30-40 వేలే ఉంటారు, కానీ వీళ్ళు అక్కడ ఉత్తరాంధ్రలో ఓ నియోజకవర్గంలో 15-20 వేల మంది ఉన్నారు.
అవును. హ్మ్.
వాళ్ళందరూ ఓట్లు పడతాయనే కదా అతను ఇచ్చింది.
అదే. హ్మ్.
ఇట్లాంటి లెక్కలు అన్నమాట
అంటే కుల ఈక్వేషన్స్ మీద వెళ్తున్నారు.
అంతే.
ఓకే. కానీ అంటే జనసేనలో ఇప్పటికీ ఇంకా దాదాపు అఫీషియల్ గా ఒక 19 ప్రకటించాలనుకుంటా అఫీషియల్ గా. అన్అఫీషియల్ గా వాళ్ళు చెప్పేసుకున్న ఈ లెక్కలోకి రావు కదా, ఇంకా రెండో లిస్ట్ కూడా రాలేదు. ఇవేమన్నా మారతాయా రేపొద్దున్న? మార్చే ఆలోచన ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి ఉందా? అందుకేనా ఈ వెయిటింగ్, అంటే ఆఫ్టర్ పొత్తు?
అభ్యర్థులపై అసలు నియోజకవర్గాలే ప్రకటించలేదు కదా పవన్ కళ్యాణ్.
లేదు. అవును. హ్మ్.
జ్యోతి ప్రకటిస్తున్నప్పుడు కూడా బారు పెట్టింది కొన్ని సెగ్మెంట్లు.
హ్మ్. ఆహా! అంటే టీడీపీ కానీ జనసేన కానీ?
జనసేనకే ఈ సీటు కానీ ఈ సీటు కానీ.
ఓకే. హుహు. హ్మ్.
ఇప్పుడు పి గన్నవరం వాస్తవంగా అంటే ఏం లేదు, తెలుగుదేశం ఎలా కావాలంటే అలా ఇచ్చి వాళ్ళు ఇచ్చినవి తీసుకుంటాడు ఈయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పి గన్నవరం తెలుగుదేశం క్యాండిడేట్ ఇచ్చారు, అమలాపురం వీళ్ళకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అమలాపురం ఇస్తున్నారని తెలిసినే బాలయోగి కొడుకుని తీసుకొచ్చుకుని జనసేనలో చేర్చుకున్నాడు. అతను తెలుగుదేశమే, అతన్ని చంద్రబాబు గారి సూచనల మేరకే చేర్చుకున్నాడు.
అవును. హ్మ్.
ఇలా పి గన్నవరం రాజేష్ ఎఫెక్ట్ వచ్చేటప్పటికి వీళ్ళు ఏం చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు పి గన్నవరం నువ్వు పట్టి పెట్టుకో, మీ క్యాండిడేట్ బలమైనోడు అక్కడ, మేము అమలాపురం తీసుకుంటామని చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సరే సార్ అంటాడు ఈయన.
హ్మ్. అవును.
దానివల్ల ఎవరు ఏం చేయాలి దానికి
రేపొద్దున బీజేపీ కోసం కూడా సాక్రిఫైస్ చేయాలా?
కొన్ని చేయాల్సి వస్తుందేమో, అప్పుడు దానికి బదులు ఏమైనా ఇస్తారేమో చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే అందరికీ గోదావరి జిల్లాలే కావాలి, కోస్తా కావాలి, రాయలసీమ అందరూ కోరుకోరు అనుకోండి, అందులో కొన్ని సీట్లే కోరుకుంటారు. ఇక్కడ ఏమన్నా మళ్ళీ క్లాషెస్ వస్తాయా అనేది అది జనసేనకు పడుతుంది ఎఫెక్ట్.
ఖచ్చితంగా వస్తాయి, ముగ్గురికి వస్తాయి.
హ్మ్.
ఎక్కువ ప్రాబ్లం తెలుగుదేశం పార్టీకి జనసేనకి పడుతుంది, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి అక్కడ ఏం లేదు కదా, ఇప్పుడు సాధించాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అప్పుడు వీళ్ళే బీజేపీ మీద ఎగబడతారు.
హ్మ్.
మేబీ అప్పుడు చంద్రబాబు గారు గతంలో చేసిన గేమ్ కూడా నడపచ్చు, బీజేపీకి సీట్ ఇచ్చి అక్కడ సరైన క్యాండిడేట్ కాదని చెప్పి అందుకని తెలుగుదేశం రేవల్ని పెట్టి ఆ తర్వాత అక్కడ బీఫామ్ ఇవ్వడము, లేకపోతే అతనికి లోకల్ క్యాడర్ సపోర్ట్ చేయడం, ఇట్లాంటివి కూడా జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య సపోర్ట్లు ఒక రకంగా జనసేన కోల్పోయింది ఇప్పుడు. ఆ సపోర్ట్ వైసీపీకి వస్తుందేమో, ఎందుకంటే వీళ్ళ అబ్బాయి జోగయ్య కొడుకు చేరడం, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ చేరడం రేపు ఎల్లుండి. దానివల్ల ఎంత నష్టం జనసేనకి?
ఒక 6 ఓట్లు నష్టం వస్తాయి, వాళ్ళ ఇంట్లో 3, వీళ్ళ ఇంట్లో 3, అది సహజం.
అంతే అంతేనా? 6 ఓట్లు నష్టం వస్తుందా, 6% నష్టం వస్తుందా?
6 ఓట్లు నష్టం వస్తుంది, 6% వస్తే వాళ్ళే గెలిచి వాళ్ళే పోటీ చేసేవాళ్ళు.
హ్మ్.
మిగతాదంతా కాపులే ఎవరి కాళ్ళు లెక్కేసుకుంటారు. పవన్ కళ్యాణ్ని నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మనోళ్ళు ఉంటారు, వైసీపీని నమ్మేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
మొత్తం కాపులంతా గంపగొత్తగా ఏమి పవన్ కళ్యాణ్ నమ్మరు, మొత్తం రెడ్లంతా jagan నమ్మరు.
హ్మ్.
కమ్మ సామాజిక వర్గంలో మాత్రం 95% మంది చంద్రబాబు నమ్ముతారు. ఆ స్థాయిలో కాపుల్లోనూ రెడ్లలో పవన్కి కానీ jaganకి కానీ లేదు.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళ వల్ల అంత లాస్ ఏమి ఉండదా జనసేనకి పవన్ కళ్యాణ్ గారు?
అదే చెప్పేది, మౌత్ పబ్లిసిటీ లాస్ తప్పించి వీళ్ళ వల్ల ఓట్లు పోయేదేం లేదు.
హ్మ్. హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగానే ఉన్నారైతే ఈ ఎంపిక విషయంలో.
అంతే. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చారు. ఎందుకంటే పెద్ద మనం అంటుంటాం కదా, ఏదో పెద్ద ఆయనలో బోనీరా అని చెప్పి ఆ చేదస్తాన్ని భరించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
రోజు చెవిలో జోరేగలాగా ఊగుతూ ఉంటే ఎవడు చిరాకు పడకుండా ఉంటాడు?
హ్మ్. హ్మ్. ఒక రకంగా.